హాయ్ అండి, welcome to my channel. ఏంటి తంగేడు పువ్వును చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. ఇది తంగేడు పువ్వు కాదండి. తెలంగాణలో తంగేడు పువ్వు అంటే బతుకమ్మ పేర్చడానికి ఉపయోగిస్తారు. సేమ్ అలానే ఉంటుంది, కానీ దీని పేరు వచ్చేసి రేల పూలు అంటారండి. దీన్నే ఇంకా స్వర్ణ పుష్పం అని కూడా అంటారు. ఇదైతే చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయండి ఇందులో. ఈ పువ్వులని పచ్చడి కూడా చేసుకోవచ్చు. జ్వరం వచ్చి తగ్గిపోయిన తర్వాత ఇవి తింటే మంచి ఫలితం ఉంటుందండి. అంటే ఊరికేనే జ్వరం రాకుండా కాపాడుతుంది. చిన్నపిల్లలకు ఈ పూల కూరని వండి పెట్టామంటే, గుడ్ల కూర వండినామంటే కూడా నమ్ముతారండి. అంత బాగుంటుంది, అదే టేస్ట్గా ఉంటుంది. ఈ పూలని శుభ్రం చేసుకొని తినాలండి, చాలా మంచిది. దీని కషాయం కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. అంటే చాలా రకాల పోషక విలువలు ఉన్నాయన్నమాట. హెల్దీ కర్రీ అంటే ఈ రేల పువ్వుల కర్రీ అనండి. అన్ని మెడిసినల్ వాల్యూస్ అన్నీ చాలా ఉంటాయి. ఇప్పుడైతే మేము మార్కెట్ నుండి తీసుకొచ్చారండి మా పెద్దనాన్న. దీన్ని చూసి నేను తంగేడు పువ్వే అనుకున్నాను, కానీ కాదు, ఇది మంచిగా ఉంటుంది, కర్రీ చేసుకోవచ్చు అంటే. చూడండి, ఇలా అంతా తీసేసి ఓన్లీ వాటి రేకులు మాత్రమే ఇలా సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది యూజ్ కాదు మనకు, ఓన్లీ ఎల్లో కలర్లో కనిపిస్తున్న పూల రెక్కలు మాత్రమే వాడుకోవాలి. దాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేయాలండి. నీళ్ళలో పోసేసరికి పైకి తేలుతుండు ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. దాన్ని నీళ్ళలో నుండి తీ తీసేసి ఒక జాలిలో వేసి పెట్టేసుకోవాలి. ఆ పూలను సేకరించి మనము శుభ్రం చేసుకోవడం, ఏర్పు ఏరడమే కష్టం అండి. కర్రీ మాత్రం చాలా ఈజీ ప్రాసెస్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసుకొని చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఈ రేల పూల కూరకి ఉల్లిపాయలు ఎక్కువనే పడతాయండి. నేనైతే తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్ పూల రిక్కలు ఉంటాయి. వాటిని శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దీనికి కాస్త నూనె ఎక్కువనే పడుతుందండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడాక ఉల్లిపాయ ముక్కలు అలాగే ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి మగ్గించేసుకోవాలి. చాలా వరకు ఈ రేల పూలు అంటే ఎక్కువ వరకు తెలియదండి ఎవ్వరికి కూడా. నాకు కూడా ఫస్ట్ టైం అండి ఇది వింటున్నా. నేను మా బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు మా పెద్దనాన్న తీసుకొచ్చారు. ఇది చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న పూలు, దీన్ని కర్రీ వండుకుంటారు అని అంటే నాకు చాలా, అరే ఏంటి ఇది కూడా వండుకుంటారా, నాకు అసలు తెలియదు ఏంటి అని యూట్యూబ్ సెర్చ్ చేసి చూశానండి. అప్పుడు ఇన్ యూట్యూబ్లో సెర్చ్ చేస్తే చాలా వరకు తక్కువ మందే ఈ వీడియోస్ చేశారు. అయితే నేను కూడా చేద్దామని ఫస్ట్ ట్రై చేశానండి. దీన్ని రకరకాలుగా కూడా వండుకోవచ్చు, కానీ సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే ఈ ప్రాసెస్. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కాస్త మగ్గిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఇందులో ఇంకా ఎక్కువ వరకు ఏం మసాలాలు అలాంటి ఏం పట్టవండి. అప్పట్లో ఎక్కువ వరకు మసాలాలు ఏం వాడేవారు కాదు కదా, సింపుల్గానే చేసుకునే వాళ్ళు, హెల్దీ రెసిపీస్ అన్నమాట.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన తగ్గినాక ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని మగ్గించేసేయాలండి. ఈ పూల రెక్కలు వచ్చేసి మనకి కోడిగుడ్డు అండా భుజి అంటారు చూడండి, ఎలా ఉంటుందో పొరటులాగా ఆ టేస్ట్ వస్తుందన్నమాట. ఎందుకంటే నేను కర్రీ వండుకొని తిన్న తర్వాత నాకు ఆ టేస్ట్ తెలిసింది కాబట్టి నేను చెప్తున్నాను. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉందండి, చపాతీలో కూడా బాగుంటుందట. కానీ నేనైతే రైస్లో తిన్నాను. ఒక్క పూటకే కర్రీ అంతా మాయమైపోయిందండి. ఇప్పుడు స్పైసీనెస్కి తగ్గట్టుగా కారము, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. కారం కూడా నూనెలో బాగా మగ్గిన తర్వాత మనం చాలా కష్టపడి రేర్గా సేకరించిన ఈ రేల పూల రిక్కలని అందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. సన్నని మంట మీద మగ్గనివ్వాలి. ఈ రేల పూలు రోడ్లపైన మనం వెళ్తుంటే అవుటర్ రింగ్ రోడ్లో అక్కడ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయండి చెట్లు. కానీ నాకు ఈ పూల మొక్క దీని తింటారు అని తెలిసిన తర్వాతనే నాకు ఇది తెలిసింది. రోడ్లపైన ఎన్నోసార్లు చూసాం కానీ మనకు ఆ విషయం తెలియదు కదా. ఇప్పుడైతే చూశాను కాబట్టి మీరు కూడా ఎప్పుడన్నా రోడ్లపైన రింగ్ రోడ్ పైన వెళ్తున్నప్పుడు ఈ చెట్లు లాంటివి కనిపిస్తే మాత్రం తప్పకుండా టైం కేటాయించుకొని పూలైతే తెంపేసుకొని రండి. దీన్ని కషాయం తాగొచ్చు, కర్రీ వండుకోవచ్చు, పప్పు వేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు. అద్దిరిపోయే రుచితో ఎలాంటి మందులు వేయకుండా చాలా హెల్దీగా అలనాటి పాత రుచులను అందించి ఎగ్గు కర్రీలాగా టేస్ట్ ఉండే ఈ సింపుల్ కర్రీ చాలా సూపర్గా అయిపోయింది. చూసారా, ఎలాంటి మసాలాలు వేయాల్సిన అవసరం లేదు. కారంలో ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఈ పూల రిక్కలు కూడా మగ్గి మనకు సేమ్ ఎగ్ కర్రీ లాగానే వచ్చేస్తుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవాలండి. చాలా కమ్మగా ఉందండి. కాస్త పులుపుదనం అనేది దీనికి ఎట్లా యాడ్ అయిందో తెలియదు కానీ మనకు ఎగ్ కర్రీలానే ఉందండి. అంటే ఎగ్స్ ఉల్లిపాయ కర్రీ ఉంటుంది చూడండి, అమ్మమ్మలు నానమ్మలు వండే ఆ కాలంలో స్టైలు అలానే ఉందండి. సూపర్గా ఉంది కర్రీ. తప్పకుండా ఈ పూలు కనిపించినప్పుడు తీసుకొచ్చుకోండి. మార్కెట్లో ఇవాళ రేపు హెల్త్ కాన్షియస్ ఎక్కువ పెరిగిపోయింది కాబట్టి ప్రతి ఒక్కటి అందుబాటులో దొరుకుతుంది. కనిపించినప్పుడు మాత్రం తప్పకుండా తీసుకొచ్చుకోండి, కర్రీస్ చేసుకోండి, తినండి. మీ ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి, ఎందుకంటే నాకైతే చాలా సూపర్గా కుదిరింది, చాలా బాగా అనిపించిందండి కర్రీ. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.